ఇండియాకి జరిగిన ఉగ్రవాది దాడిలో చనిపోయిన వారి కుటుంబాలు ఎంత దుఃఖిస్తున్నాయి, ఎంత రోధిస్తున్నాయి, ఎంత బాధపడుతున్నాయి మనందరికీ కూడా తెలుసు. ఎందువల్ల మనిషి ఇంత క్రూరంగా మారుతున్నాడు? ఒక మనిషిని అతి కిరాతకంగా మా చంపడానికి మనిషిలో లేనిది ఏంటి అంటే సంఘటనలు అడుగడుగున అడుగడుగున మనం గమనిస్తున్నాం. ఒక మనిషిని కిరాతకంగా చంపడానికి గల ముఖ్యమైన కారణం ఏంటంటే ఒక వ్యక్తిలో కనికరం అనేటటువంటి మనస్సు లేకపోవటం. అందుకోసమనే మత్తయి సువార్త ఐదో అధ్యాయంలో ఉంటది, కనికరము కలిగిన వారు ధన్యులు అని దేవుని వాక్యం తెలియజేస్తుంది. అంటే మనం కనికరం కలిగి ఉండాల్సిన వారై ఉండాలి. ప్రభువైన యేసుక్రీస్తు వారు ఆయన కనికర పూర్ణుడు అని ఉంటది. యేసుక్రీస్తు ఒక వ్యక్తిని కనికరి, వ్యక్తిని జాలి చూపించి, ఒక వ్యక్తికి ఒక వ్యక్తిని దయ కనికరము లేకపోవటం వల్లనే ఈరోజు ఉగ్రవాదం అనేది, ఈరోజు కిరాతకం అనేది, ఈరోజు హింసాత్మకమైనటువంటి ఆ మనస్సు, ఒక వ్యక్తిని హింసించాలనేటటువంటి తత్వము ఎందువల్ల మనిషికి మనిషిలో ఉంది? అది అది ప్రతి మనిషిలో ఉండకూడదు అనేది దేవుని ఉద్దేశం. ఒక మనిషి కనికరించేటటువంటి మనస్తత్వాన్ని, ఒక వ్యక్తి జాలి చూపించేటటువంటి మనస్తత్వాన్ని కలిగి ఉండాలి అనేది ప్రభువైన యేసుక్రీస్తు యొక్క ఉద్దేశం. అటువంటి మనస్సును ఉండకుండా, అటువంటి మనస్సు లేకుండా మనిషి బ్రతుకుతూ ఈరోజు హింసాత్మకమైనటువంటి పనులను చేస్తూ నిజంగా హృదయ విదారకమైనటువంటి సంఘటనలు, లేటెస్ట్గా పెళ్ళయి అప్పుడే చక్కటి సంసార జీవితాన్ని కొనసాగించుకుంటే నిండు నూరేళ్ళు బ్రతకాల్సినటువంటి ఒక జీవితంలో ఒక సంతోషం, ఆనందం కలిగి ఉండాల్సినటువంటి ఆ జీవితాన్ని సర్వనాశనం చేసింది ఏంటంటే ఆ కనికరం అనేటటువంటి బుద్ధి, ఆ మనసు లేకపోవటమే. అలాంటి వ్యక్తులను మనం ఏం చేయాలి? అలాంటి వ్యక్తిలో అంతటి దుర్మార్గాన్ని, అన్ అంతటి కిరాతకాన్ని ఎవరు నింపుతున్నారు? ఆ కుటుంబాలు రోధిస్తున్నటువంటి రోదన చూస్తున్నప్పుడు హృదయము పగిలిపోతూ ఉంది. ఒక వ్యక్తి కనికరం కలిగి ఉండాల్సిన అవసరం ఉంది. ఎదుటి వ్యక్తి మన శత్రువు అయినా, ఎదుటి వ్యక్తి మనలకు మోసం చేసిన వాడైనా, ఎదుటి వ్యక్తి మన మనకు అన్యాయం చేసిన వ్యక్తికైనా మనము కనికరం చూపాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మతం, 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 మతము కంటే ప్రాముఖ్యమైనది మానవత్వం. మానవత్వం అంటే ఒక వ్యక్తి మీద దయ చూపించటం, ఒక వ్యక్తి మీద కనికరం చూపించటమే చాలా ప్రాముఖ్యమైన విషయం. మత పిచ్చితో బ్రతుకుతూ, మతోన్మాదిగా బ్రతుకుతూ నిజంగా అక్కడ వాళ్ళు చేసినటువంటి చర్య హిందూ అని తెలిసిన వా తెలిసినప్పుడు చంపడం అనేది అది ఎంత మత ఉన్మాదం అనేది మనం ఒకసారి ఆలోచన చేయాలి. మనం మనం ఎలాంటి వ్యక్తులం? మనం కూడా మతం, మతం, మతం అనేటటువంటి తత్వంతో బ్రతుకుతూ, ఒక ఉన్మాదిగా బ్రతుకుతూ, మనసులను రెచ్చగొడుతూ మనము సమాజానికి చెడు చేస్తున్నామా? ఒక్కసారి మనం ప్రశ్నించుకుందాం. మనిషి కనికరము కలిగినటువంటి మనస్సు కలిగి ఉంటే సమాజానికి, మన మనుషులందరికీ కూడా మేలు అనేది నా తాత్పర్యం, నా అభిప్రాయం. మీరు అర్థం చేసుకుంటారని తెలియజేస్తూ ప్రభు పేరటి మాటలను ముగిస్తూ ఉన్నాను.